కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ వన్స్ అగైన్.
అమ్మ, బాత్రూమ్ వస్తుంది.
ఎల్లమ్మా. Hi guys, don't be hide, please comment and హైడ్లో ఉండకండి, ఒక కామెంట్ చేయండి.
ఇంకా ఐడి కార్డు.
దాన్ని మొత్తం పోయింది కానీ పక్కన పెట్టే. Please don't be hide guys, comment. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ good evening. What specials today? Monday fun day, Sunday అంటారు. మండే మండే మండే, సండే పోయాక వచ్చేది మండే. బాగా వర్క్ అంటే టేస్ట్ అనమాట. Please guys, don't be hide, comment.
ఒక్కరు కూడా లైక్ చేయలేదు guys, please like. 4 members watch చేస్తున్నారు, బట్ don't be hide. ఒక్క కామెంట్ చేయండి, హైడ్లో నుంచి బయటకు వచ్చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ నేను అడిగే పొడుపు కథ ఈరోజు ఏంటంటే 7 మందికి 7 తలకాయల కూర. ఏంటది ఆ పొడుపు కథ? నేను మొన్న కూడా అడిగాను, బట్ ఎవరో చెప్పలేదు. శివప్రసాద్ గారు హాయ్ అండి, హాయ్, welcome to live అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు శివప్రసాద్ గారు? ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈవినింగ్ కూడా లైవ్ ఉంటుంది. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈవినింగ్ లైవ్ కూడా వచ్చి సపోర్ట్ చేయొచ్చు. Don't pressure. Anantapur Devi, okay, Anantapur, okay అండి శివప్రసాద్ గారు, thank you so much Sivaprasad గారు లైవ్కి కనెక్ట్ అయినందుకు. అండ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి guys. Your Devi, you where? I'm Anakapalli అండి, Anakapalli, Anantapuram Anakapalli. <laughs> I'm from Anakapalli Sivaprasad గారు. Siddhu, hi Siddhu, welcome to live Siddhu. Like done మా, thank you so much Siddhu. Siddhu membership తీసుకుంటానన్నావు సిద్ధు, but మళ్ళీ ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కనిపించలేదు కదా. అనకాపల్లి అనిత కాదండి, అనకాపల్లి దేవి. అనకాపల్లి దేవి. నీలరాజు గారు హాయ్ అండి, hi, welcome to live Neelaraju గారు. మీరు ఫస్ట్ టైం మన ఛానల్కి లైవ్కి వచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈవినింగ్ 9 are 9:30కి లైవ్ ఉంటుంది. మళ్ళీ మెంబర్షిప్ అన్నారు అనుకోండి, ఈ రోజు నుంచి మళ్ళీ ఎప్పటి వరకు కనబడరు, మీరే ఊహించుకోండి. ఏంటేంటి ఏంటి నీలరాజు గారు, మళ్ళీ మెంబర్షిప్ అన్నారు అనుకోండి, ఈ రోజు నుంచి మళ్ళీ ఎప్పటి వరకు కనబడరు, మీరే ఊహించుకోండి. అలాగే ఉంది కదా నీలరాజు గారు, అసలు ఏంటండి ఈ దౌర్జన్యాయం? నిజంగా అడగాలని కూడా అనిపించదు, బట్ అంటే గుర్తు చేస్తాం కదా, ఇంక మళ్ళీ లైవ్కు రారు నీలరాజు గారు. కరెక్టే మీరు చెప్పింది కూడా. Point this, note this point Neelaraju గారు.
Please guys, please comment and don't be hide. Please subscribe my channel. ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి, మీకు నచ్చితే డెఫినెట్లీ నచ్చుతాయి అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. దానికన్నా ముందు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేసేయండి. మెంబర్షిప్లు వద్దు, సూపర్ చాట్లు వద్దురా అయ్యా, జస్ట్ లైవ్కి వచ్చి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి చాలు, అంతకు మించి ఇంకేం వద్దు. లైవ్లోకి వస్తున్నారు మెల్లిగా, లైన్లోకి వస్తున్నారు మెల్లిగా. అంతేగా మరి నీలరాజు గారు, నేను ఎప్పటి నుంచో స్టార్టింగ్ నుంచి చెప్పేది ఇదేనండి. నాకు మెంబర్షిప్లు వద్దు, సూపర్ చాట్లు వద్దు, బట్ లైవ్కి వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండకుండా ఒక్క కామెంట్ చేసి అండ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే చాలు. లైన్లోకి వస్తాం. అలాగే ఉంది నీలరాజు గారు. Don't be hide guys, please comment.
అమ్మా,
ఏం చేయలేదు.
ఎందుకు?
ఏంటి ఎందుకు?
అమ్మ చెప్పమ్మా.
ఏంటి చెప్పు నానా?
ఎందుకు ఆడుతున్నావు? నాకు అర్థం కాలే.
ఎందుకు ఆడతాను?
ఇడ్లీకా?
కాదు దోశ.
అమ్మా,
ఇడ్లీ
అమ్మా, ఏమంటే?
మార్నింగ్ ఇచ్చా కదా, వేసుకో. మీరు ఎలాగో లైవ్ చేస్తూ కనబడట్లేదు, కనీసం మీ ఫోటో అయినా సరే ఎటువైపు తిప్పి పెట్టొచ్చు కదా. ఆ ఫోటో కూడా సముద్రం వైపు చూస్తున్నట్లుగా పెట్టారు. అయ్యో నీలరాజు గారు, నీలరాజు గారు, నేను ఫేస్ ఆఫ్ లైవ్ ఎప్పుడో కానీ పెట్టనండి, నాది ఎక్కువ ఫేస్ ఆన్ లైవే ఉంటుంది. ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. అండ్ మీరు లైవ్లో చూడాలి అనుకుంటే కనుక నేను 9 are 9:30కి లైవ్ పెడతా. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ప్రత్యక్ష ప్రసారంలో చూడొచ్చు. అండ్ నీలరాజు గారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.
Don't be hide guys, please comment. మీరు మాటలు గారడి బాగానే చేస్తున్నారు. వెరీ గుడ్. ఆ మాత్రం ఉండాలి టాలెంట్. అంతే కదా నీలరాజు గారు, మరి బతకలేంగా.
అమ్మా.
ఊరుకో.
అమ్మ, రోజు కూడా ఇంకా.
గోరింటాకు ఇంక రోజు గోరింటాకేనా? ఆ ఒక్క మాటతో మాయంగా.
అమ్మా.
నేను తిప్పేసిన బట్టలు.
అమ్మా. ఎట్టి మిస్ ఎట్టి రెండు కలర్ పేపర్లు రమ్మన్నారు.
కలర్ పేపర్స్ ఎందుకు?
దీని కొద్ది మందికి అమ్మా, ఇస్తావా?
ఏం మాయా మానలే, ఏం మాయా మావలేదు.
అమ్మా.
అమ్మ ఇస్తావా? అమ్మ ఇస్తావా?
ఏంటి నీలరాజు గారు, ఏం మాయా మావలేదు, మీరు మిక్సీ ఆడిస్తున్నారు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని లైన్లో ఉన్నా. వామ్మో, second like done. Thank you so much రాజు గారు, thank you. రాజుగారు ఈవినింగ్ లైవ్లో కామెడీ స్టార్ట్ చేద్దాం.
అమ్మా ఇస్తావా?
నాన్న బాలకృష్ణ గారు ఏంటండి ఇలా వస్తున్నారు, హాయ్ అంటున్నారు, వెళ్ళిపోతున్నారు, ఇది ఏమన్నా న్యాయమా బాలకృష్ణ గారు? మీరు కూడా అలా చేస్తే ఎలా బాలకృష్ణ గారు? ఏమైపోవాలి మాలాంటి వాళ్ళు? బాలకృష్ణ గారు ఉన్నారా ఇప్పుడు కూడా వెళ్ళిపోయారా అండి? బిజీ బిజీ అండి. అంతేలేండి, బిజీ బిజీ, చాలా బిజీ. ఓకే నమస్కారం. బాయ్. రాజుగారు ఉండండి, అప్పుడే వెళ్ళిపోతారా రాజుగారు? Don't be hi guys, please comment. Headache వస్తుందబ్బా ఫుల్గా నాకు. హైడ్లో ఉన్న వాళ్ళు ఒక కామెంట్ చేయండి. వామ్మో, మిమ్మల్ని చూసే భాగ్యం లేదు కాబట్టి ఏదో గంగలో దూకడానికి పోతున్నా. అలా పోకండి రాజుగారు, ఉండండి లైవ్లోనే ఉండండి. లాక్షి హేమంత్, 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 ఏ వినపడట్లేదా?
ఏమి?
ఏ ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమన్నాడట్లే?
ఆ?
ఏమన్నాడట్లే?
నాకు వినపడట్లేదు అనుకుంటున్నావా?
ఏం చేసావు? ఏం చేసావా? ఏం చేయలేదే.
ఇదేంటండి బాబోయ్, మీ ఛానల్ ఆల్రెడీ మోనిటైజేషన్ అయ్యింది, కానీ నేను వచ్చి 10 నిమిషాలు పైగా అవుతుంది, కానీ ఒక్కడినే ఉన్నా, ఎందుకని ఎవరు రావట్లేదు? అదే కదా నా ప్రాబ్లం రాజుగారు. కానీ మీరు వచ్చి 10 నిమిషాల్లో బాగా గెస్ట్ చేశారండి. ఛానల్ మోనిటైజేషన్ అయ్యింది, కానీ
అమ్మా!
లైవ్కి అనేది చాలా లేట్గా వస్తున్నారండి బాబు.
అమ్మ, అలాగే ఉన్న ఐదు కోట్లు పట్టిపోతుంది.
మీరు ఇప్పుడు చూసారుగా, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారా, అట్లనే ఉంటుంది లైవ్. అందుకే
అమ్మ.
ఏంటి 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 రాజుగారు, లైవ్ పెట్టేటప్పుడు ఫోటో ప్రభావం కూడా కొంచెం ఉంటుందండి, అందుకని ఫోటో పెట్టేటప్పుడు కొంచెం మంచిది పెట్టండి. సరే మీరు చెప్పారు కదా, ఫోటో కాదు డైరెక్ట్ నేనే లైవ్లో మాట్లాడతాను. అండ్ ఈవినింగ్ లైవ్లో ఒకసారి చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. అప్పుడు ఇదే మాట అంటే కనుక నేను డెఫినెట్లీ యాక్సెప్ట్ చేస్తాను. అంత మంచిగా హార్ట్ ఇస్తున్నాను నేను.
ఎందుకు వెనకాల?
ఏ ఇలా హాయ్ బింది సిస్, హాయ్ హాయ్. వద్దంటే వద్దంటే బాబు తట్టుకునే శక్తి మాకు ఉందంటారా? Good evening, good evening sis, like done, thank you so much sis. కానీ ఇక్కడ 4 లైక్స్ చూపిస్తున్నాయి నాకు సిస్. ఏం చేస్తున్నారు సిస్టర్? What doing? ఏం చేస్తున్నారు సిస్టర్? టీ తాగిండ్రా? టీ తాగారా సిస్టర్? టీ, కాఫీ, సమోసే సరిపోద్ది నా జీవితం. ఇలా అమ్ముకోవడానికి పనికొచ్చేటట్టు ఉన్నాను లైవ్లో.
Please guys, don't be hide, comment. Kavya sis, hi Kavya sis. ఏంటి కావ్య సిస్, నేను ఎప్పుడు ఫోటో పెట్టినప్పుడే లైవ్కి వస్తున్నావు సిస్ నువ్వు. ఏం చేస్తున్నావు కావ్య సిస్టర్? టీ తాగావా Kavya sister? Like done. Thank you so much Kavya sister, thank you. Please guys, don't be hide, comment. ఒక మంచి కామెంట్ చేసేయండి, హైడ్లోంచి బయటకు వచ్చేయండి త్వరగా, ఫాస్ట్గా. అంతే, ఇంకా ఇలా అరుస్తూ ఉండడమే. Govardhan bro, hi Govardhan bro, thank you so much Govardhan bro, thank you coming to my live. ఏం చేస్తున్నావు గోవర్ధన్ బ్రో? ఖాళీ అక్క మీరు? ఏం లేదు తమ్ముడు, ఇంకో వస్తుంది వెనక నుంచి.
హేమంత్ ఆపింకా వస్తున్నా నాకు హేము నీకు నేను చెప్పు. మానస చిన్నపిల్లలు సైకిల్ ఎక్కుతుంది కానీ మీరు కాముగా ఉండండి. మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఏంటి వస్తున్నాను ఆగండి మీకు నేను. ఖాళీ అక్క మీరు? నేను కుక్ చేస్తున్నాను బ్రో, అందుకే ఫేస్ ఆఫ్ లైవ్. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ ప్లీజ్. మరీ ఘోరంగా ఉందిగా live. Don't be hide guys, please comment. నేను కనిపిస్తే.
Don't be hide, don't be hide guys, please comment. And ఇంకేముంటుంది, ఏం లేదు. బట్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, అది మాత్రం.